తెలుగు సినిమాకు అంతర్జాతీయంగా గుర్తింపు తెచ్చిన దర్శకధీరుడు ఎస్ఎస్ రాజమౌళి. దర్శకత్వ కెరియర్లో పరాజయం చవిచూడని వ్యక్తి ఎవరైనా ఉన్నారా అని అంటే అది రాజమౌళి అనే చెప్పవచ్చు. బాహుబలి సినిమాతో రాజమౌళి దర్శక జీవితాన్ని ఆధారంగా చేసుకొని ఈ మోడర్న్ మాస్టర్స్ అనే డాక్యుమెంటరీ రూపుదిద్దుకుంది. అయితే ఇది బయోపిక్కా లేకపోతే సినిమా అచీవ్మెంట్ మాత్రమే ఉంటాయా అన్నది మాత్రం ఇంకా తెలియరాలేదు. ఈ విషయాన్ని స్వయంగా నెట్ఫ్లిక్స్ ఇండియా ట్విట్టర్లో పోస్ట్ చేసింది. జాతీయ అంతర్జాతీయ పరంగా రాజమౌళి ప్రాబల్యం ఎలా వ్యాపించిందన్న విషయం ఈ డాక్యుమెంటరీలో కళ్ళకట్టనున్నారు. హాలీవుడ్ అగ్ర దర్శకులైన జేమ్స్ కామెరూన్, జో రూసో లాంటి వారు రాజమౌళిపై తమ అభిప్రాయాలను తెలిపారు. అలాగే ప్రభాస్, రానా, జూనియర్ ఎన్టీఆర్ లాంటి వారు ఆయనపై వారి వ్యూని చెప్పారట.